హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎండబెట్టకుండా అప్పటికప్పుడు టమాటాలతో ఫ్రెష్గా ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపించానండి. లాస్ట్ వరకు చూడండి. ముందైతే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా టమాటాలు అయితే చాలా రేట్ తగ్గిపోయాయి కదా. మాకు హైదరాబాద్లో అయితే 100 రూపాయలకి 6 కిలోలు చొప్పున ఇస్తున్నారు. మొన్న మా ఆయన బయటకు వెళ్ళినప్పుడు ఒక 3 కిలోలు తెచ్చేసారనమాట. నాకు ఫోన్ చేసి 100కు 6 కిలోలు ఇస్తున్నారు, 6 కిలోలు తెచ్చేయినా అని అడిగారు. 6 కిలోలు ఏం చేసుకుంటాము, వేస్ట్ అయిపోతాయి, ఒక 3 కిలోలు తీసుకురండి అని చెప్తే తీసుకొచ్చారు. ఈ 3 కిలోల టమాటాలకి ఎంత చింతపండు వేయాలి, ఎంత కారం వేయాలని కరెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఈ టమాటాలు నీట్గా కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టాలి. తడంతా ఆరిపోయిన తర్వాత ఇలాగ 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే కూరగాయలు కత్తిపీటతో కోసినంత ఫాస్ట్గా చాకుతో కట్ చేయలేను, అందుకే కత్తిపీట తీసుకొని సెకా సెకా కోస్తాను. తర్వాత 2 స్పూన్ల మెంతులు లైట్గా ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్లో హాఫ్ టీ గ్లాస్ వరకు ఆవాలు తీసుకొని అవి కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఆ మెంతులు ఈ ఆవాలు కలిసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడికొట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటాలన్నీ కట్ చేస్తాను కదా. ఇంకొక పెద్ద కళాయి తీసుకొని ఆ టమాటాలు ఒక పావు కిలో చింతపండు వేసుకొని అలాగ మగ్గనివ్వాలండి. చింతపండు అయితే మనకి పులుపు బట్టి వేసుకోవాలి. టమాటాలు బాగా పులుపు ఉంటే కొంచెం తగ్గించుకోవచ్చు, ఒకవేళ పులుపు లేదనుకోండి ఇంకొంచెం చింతపండు పడుతుంది. నేనైతే 3 కిలోల టమాటాలకి పావు కిలో చింతపండు వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, టమాటాలు అన్నీ ఉడికిపోయి దాని నుంచి వాటర్ కూడా బయటకు వచ్చేసి గుజ్జు గుజ్జు అయిపోయింది కదా. ఇంకెక్కడి నుంచి కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇంకా ఇది దగ్గర అయ్యే కొద్దీ మనం పక్కకు కూడా జరగడానికి అవ్వదు, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. నాదైతే లైట్గా అడుగంటింది, అలా చూడండి కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నల్ల నల్లగా అయిపోయింది మధ్యలో. ఇంక నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే ఉండి కలుపుతూనే ఉన్నానండి. ఈ పచ్చడి చేయడం ఈజీయే కానీ ఈ టమాటా ఇలా దగ్గర పడేదాకా కలుపుతూ అలాగ ఉడికించుకోవడం చాలా కష్టమైన పని. నాకైతే షోల్డర్స్ పెయిన్ వచ్చింది మొత్తానికి అది కలిపి కలిపి. చూసారు కదా, ఇందాక నల్లగా అడుగంటేసింది. అలాగంటినా కూడా ఏం పర్వాలేదండి. టమాటాలు ఇలా దగ్గరగా ముద్దగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడేమో టీ గ్లాస్ తోటి ఒక టీ గ్లాస్ ఫుల్గా కారం వేసుకోవాలి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఫుల్గా కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ గ్లాసు వెల్లుల్లి రెక్కలు వేసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనము మెంతులు ఆవాలు పిండి మిక్సీ పట్టి ఉంచాం కదా, అది కూడా అదే గ్లాస్తో ఒక గ్లాసుడు పిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పచ్చడిలాగా మిక్సీ కొట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కారమే వేసుకోవచ్చు. కానీ నేను చేసిన ఈ పచ్చడికైతే నేను వేసే క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. నేను ఎక్స్ట్రా అసలు సాల్ట్ కూడా వేయలేదండి. Correct measurements. మీరు కూడా చేసుకోవాలని అనుకుంటే 3 కిలోల టమాటాలకి నేను చెప్పే ఈ క్వాంటిటీస్ కరెక్ట్గా సరిపోతాయి. ఇంక ఈ టమాటా పేస్ట్ మొత్తము మిక్సీలో పేస్ట్ లాగా కొట్టుకున్న తర్వాత దానికి తాలింపు అయితే పెట్టుకోవాలండి. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, టమాటాలు ఉడికించిన కళాయే క్లీన్ చేసి మళ్ళీ నేను యూజ్ చేశాను. ఈ కళాయి స్టవ్ మీద పెట్టిన తర్వాత వాటర్ ఏం లేకుండా బాగా వేడి చేయాలి. ఆ తర్వాత మన వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ ఫుల్గా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పు, హాఫ్ కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలండి తాలింపు. ఇవన్నీ వేగిన తర్వాత ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవైతే ఒక 20 ఎండుమిర్చీలు అనుకోండి, అవి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు మొత్తము స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. వీడియో తీయడం మర్చిపోయాను కానీ కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. అసలు టమాటా పచ్చడికి ఇంగు వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరుంటుంది అనమాట. టమాటా పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది ఇంగు వేయడం వల్ల. ఇదంతా బాగా వేగిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసి ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ ఆయిల్ అంతా పచ్చడికి పట్టే వరకు ఉడికించుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు ఈ పచ్చడి చేయడం ఈజీయే కానీ అది కలిపినప్పటికీ నా షోల్డర్స్ పెయిన్ వస్తాయి అన్నమాట. ఇంక మొత్తానికైతే ఇలా చూడండి, ఆయిల్ అంతా పచ్చడిలో కలిసిపోయింది, బయటకు అసలు ఆయిలే కనిపించట్లేదు కదా. ఇంక ఇలాంటప్పుడు స్టవ్ ఆపేసుకోవడమేనండి. అసలు ఆ పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. నేనైతే వెంటనే అన్నంలో కలిపేసి టేస్ట్ కూడా చూస్తాను. ఈ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ప్రతిరోజు ఒక ముద్ద ఈ పచ్చడితో కలుపుకొని తినడం మాకు చాలా అలవాటు. కాకపోతే ఈ మధ్య పచ్చడిలే లేకపోయి కొనుక్కొని తెచ్చుకునే కంటే ఇలాగ ఇంట్లో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, అన్నంలో కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్ అయితే అద్దుర్స్ అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పటికైతే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.